Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Ramarao గారితో పాటు మిగతా హీరోలతో కూడా చేసేవారు కదా!
అందరితో చేశానండి.
రామారావు గారి మనిషి అన్న ముద్ర మీ మీద బలంగా ఉండేది.
అవును,
అది ఎలా మేనేజ్ చేసేవాళ్ళు?
నా అదృష్టం అండి అది, నేను చేసుకున్న పుణ్యం.
నాగేశ్వరరావు గారితో చేశారు, శోభన్ బాబు గారితో, కృష్ణ గారు.
నన్ను అసహించుకునేవాళ్ళు కాదు ఎవరు, చాలా ప్రేమగా ఉండేవాళ్ళు అందరూ.
ఓకే. కృష్ణ గారు రామారావు గారికి వ్యతిరేకమైన టర్న్ తీసుకున్నప్పుడు కూడా మీరు కృష్ణ గారి సినిమాల్లో కూడా కనిపించారు కదా!
అవునండి, అంటే అది ఇది చిన్న మనస్పర్ధలండి.
హ్మ్.
ఆయన కురుక్షేత్రం తీయొద్దని చెప్పాడు. నేను దానవీరశూర కర్ణ తీస్తున్నానయ్యా, రెండు సేమ్ సబ్జెక్టు, నువ్వు తీయొద్దు అన్నాడు. కాదు అని చెప్పి మొదలెట్టాడు. అక్కడ చిన్న కోపం వచ్చింది. సరే ఓకే చూసుకుందాం అని చెప్పి ఆయనేమో మొత్తం అసలు ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులందరినీ ఒక రైల్లో వేసుకుని రాజస్థాన్ వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అక్కడ తీశారు అది.
కృష్ణ గారు. కృష్ణ గారా?
మేమేమో హైదరాబాద్లో తీసాం.
ఓకే.
ఇదేమో సూపర్ డూపర్ హిట్ అయింది, అదేమో కాస్ట్యూమ్స్ బాగున్నాయి అన్నారు, సినిమా పోయింది.
దానవీర శూరకర్ణ. అవును.
అందుకని అక్కడి నుంచే చిన్న మనస్పర్ధలు.
అల్లూరి సీతారామరాజు సినిమా రామారావు గారు తీయాలని అనుకున్నారని అంటూ ఉంటారు.
అవునండి, అవునండి,
వారు తీయలేకపోయారు, కృష్ణ గారు తీశారు కదా!
అవునండి.
అది ఆ విశేషం ఏమన్నా మీకు తెలుసా? వారు ఆ స్క్రిప్ట్ మీద చాలా పనిచేశారంట కదా! చాలా.
అల్లూరి సీతారామరాజు మీద ఆయన బాగా పనిచేశాడండి.
ఓకే.
పనిచేసి అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ డిజైన్స్ కూడా వేయించాడు.
హుహు.
ఆఫీసులో ఉన్నాయి అల్లూరి సీతారామరాజు ఎలా ఉంటాడు.
ఓకే.
బట్ పూర్తి వివరాలు ఆయనకి దొరకలే ఇంకా అప్పటికి.
ఓకే.
దొరకకపోతే సీతారామరాజు అని కృష్ణ గారు అనౌన్స్ చేసేసి, అతని దగ్గర కూడా కరెక్ట్ స్క్రిప్ట్ లేదు,
హ్మ్.
మన్యం వెళ్ళిపోయాడు అతను.
ఓకే.
ఈయనకి కోపం వచ్చింది,
ఓకే.
వద్దని కబురు చేశాడు. చేసినా కూడా అతను ఆగకుండా మన్యంలో ఆ మహారథి గారిని తీసుకెళ్ళి అప్పుడు కూర్చుని కథ రాసేవాళ్ళు. అక్కడ డైలాగ్స్ అన్నీ ఆయన అడవిలోకి పోయి కూర్చుని రాసుకుంటూ ఉండేవాడు.
హుహు.
నేను అందులో కూడా యాక్ట్ చేశాను, సీతారామరాజులో కూడా వేసా.
హుహు. <laughs>
అప్పుడు కోపం వచ్చింది ఆయనకి.
ఓకే.
కోపం వచ్చి తర్వాత దేవుడు చేసిన మనుషులు సినిమాలు యాక్ట్ చేశాడు.
హ్మ్. ఇద్దరు కలిసి.
ఆ ఫంక్షన్కి పిలిచినా కూడా ఎల్ల అయినా
ఓకే.
అది వాళ్ళకి తెలుసు. బట్ అయినా కూడా తర్వాత మళ్ళీ మాట్లాడుకున్నారు అనుకోండి. బట్ ఆ కోపం ఉండేది ఆయనకి. కొన్ని క్యారెక్టర్లు చేయాలని మనసులో ఉండేది. ఎన్ని స్క్రిప్ట్లు రాసుకునేవాడు అండి ఆయనే, రాసుకుని పెట్టుకునేవాడు.
హ్మ్.
ఈలోపు ఎవళ్ళో మొదలెట్టేసేవాడు. మరి అది ఆగరు కదా, ఆయన తీస్తున్నాడంట అనగానే వాళ్ళు వేసేవాడు బాణం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ విధంగా సీతారామరాజు మొదలెట్టి ఫినిష్ చేశాడు అతను. అతనికి మంచి పేరు వచ్చింది ఆర్టిస్ట్గా.
అవును. అవును.
రామారావు అయితే ఇంకా మంచి పేరు వచ్చేది. దాంతో కొంచెం దూరం అయిపోయింది మాట్లాడుకోవటం. కోపం అంతకన్నా ఏం లేదు, ఎదురుగా పడి పోట్లాడుకున్నది ఏమీ లేదు, తిట్టుకున్నది ఏమీ లేదు. ఎవరు నేను చేద్దాం అనుకున్నవన్నీ ఏమిటి ఇలా చేస్తున్నారు వాళ్ళు.
అల్లూరి సీతారామరాజు డిజైన్లన్నీ ఉన్నాయి ఆయన దగ్గర, గెటప్లన్నీ ఏం చేసి పంచి ఎలా ఉండాలి, కిరీటం ఎలా ఉండాలి. కాకపోతే పూర్తి కథ దొరకల అల్లూరి గారికి, సినిమాకి సరిపడినంత కథ దొరకల. లేకపోతే తీసేవాడు ఆయన అల్లూరి సీతారామరాజు.
కానీ పరస్పర గౌరవానికి ఏం తక్కువ ఉండేది కాదు కదా.
పట్టించుకున్నాడు. అయ్యో రామారావు వస్తున్నారంటే లేచి నుంచున్నాడు కృష్ణ గారు కూడా, ఆ గౌరవం ఉండేది.
అది అవును అవును,
అది డిఫరెన్స్, ప్రొఫెషన్లో డిఫరెన్సు, ఇది పర్సనల్ డిఫరెన్స్.
వ్యక్తిగతమైన మరి. అవును అవును. ఆయన మంచి స్క్రీన్ ప్లే రైటర్ కదా.
Beautiful screenplay writer, beautiful artist అండి ఆయన. మంచి అసలు ఆయన పెయింటింగ్లు వేసేవాడు, అదిరిపాటుగా ఉండేవి పెయింటింగ్లు బ్రహ్మాండంగా.
చాలా కొత్త విషయం ఇది. అలాగా
సుభాష్ చంద్రబోస్ గారు వస్తే ఆయన బొమ్మ గీసి ప్రజెంట్ చేశాడు సుభాష్ చంద్రబోస్ గారికి.
అలాగా రామారావు గారు
మీకు ఏ ఆర్టిస్ట్కైనా బొట్టు పెట్టాలన్నా ఐబ్రో గీయాలన్నా ఆయనే. ఆయన తర్వాతే ఫ్రీ హ్యాండ్ అనమాట. ఏ మైథాలజీ క్యారెక్టర్ తీసుకొచ్చినా కూడా బొట్టు ఆయనే పెట్టేవాడు. పెట్టి ఇదిగో
ఎన్టీ రామారావు గారిలో ఉన్న చిత్రకారుని కోణం ఇప్పుడే మీరు చెప్తుంటేనే అర్థమవుతుంది ప్రపంచానికి.
బ్యూటిఫుల్ ఆర్టిస్ట్ అండి, ఆర్టిస్ట్, పెయింటర్, మంచి పెయింటర్, మంచి పెయింట్లు వేసేవాడు.
అలాగా, ఓకే.
చాలామందికి తెలవదు. తర్వాత డైరెక్టర్ అన్నవాడు ప్రతివాడు కూడా ఆయన రాసిన స్క్రిప్ట్ ఒకసారి చదువుకోవాలి, చూడాలి. ఆయన దగ్గర 3 రకాల పెన్నులు ఉండేవి, 3 రకాల ఇంకులు ఉండేవి. ఈ లెఫ్ట్లో అంతా రాసేవాడు. ఇప్పుడు అది మీకు ఉంటే, ఆ బౌండ్ ఉంటే సినిమా కళ్ళు మూసుకు డైరెక్ట్ చేయొచ్చు. మీలాగా షార్ట్ డివిజను ఈ సీన్లో 10 షాట్లు ఇలా ఉండవు ఆయన. ఫుల్ పిక్చర్ షార్ట్ డివిజన్ ఉంటుంది. 320 షాట్ అందంటే శుభం షాట్ అనమాట. అది ఒకటి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత లెఫ్ట్లో ఏ ఆర్టిస్ట్ ఎక్కడి నుంచోవాలి, ఎన్ని డిగ్రీల్లో నడవాలి, కెమెరా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ డైలాగ్ మొదలెట్టాలి, ఆ డైలాగులు అన్నీ ఇటు ఉంటాయి. ఆ 3 రకాల లింకుల్లో రాసుకునేవాడు.
రేఖ
ప్రతి డైరెక్టరు నేర్చుకోవాల్సిన విషయం అండి ఇది. ఈ విషయం ఎవరికి తెలవదు. ఆయన రాసిన స్క్రిప్ట్లు ఉన్నాయి, ఆ రామకృష్ణ దగ్గర ఉండి ఉంటాయి, బట్ మ్యూజియంలో పెట్టచ్చు. అంత బ్యూటిఫుల్గా రాసేవాడు అనమాట. అక్షరాలు ముత్యాల్లాగా ఉంటాయి. 3 రకాల ఇంకులు ఎవరైనా మిక్స్ చేస్తారు, 2-3 రకాలు మిక్స్ చేసి వాటితో రాసేవాడు.
అక్షరాలు గుండ్రంగా ఉన్నాయంటేనే గ్రాఫాలజీ ప్రకారం వాళ్ళ మనసు శుద్ధమైందని అర్థం.
అంతేగా మరి.
కరెక్ట్.
చాలా క్లియర్ మనసు అండి. ఎవరిని ఏమీ హర్ట్ చేసేవాడు కాదు, ఎవరిది ఏమి అన్యాయంగా తీసుకుందాం అనేవాడు కాదు. అసలు ఆ మనస్తత్వమే కాదు అది.
అంతగా ప్రేమించారు కదా రామారావు గారు మిమ్మల్ని, అది మీకు గర్వంగా ఉంటుందా?
అవునండి.
ఏమనుకుంటారు మీరు? మీ మనసులో ఫీలింగ్ ఏంటి? ఆ మహానుభావుడు దయ అంత ఉంది మీ మీద.
నేను ఎప్పుడు గర్వపడినండి, సొంత మనిషి, నా మనిషి అని అనుకుంటాం కాబట్టి గర్వం రాదు. గర్వం వచ్చిందంటే నేను నాశనం అయిపోయినట్టే. అందుకే మనిషికి గర్వం రాకూడదండి. ఎంత పెరిగినా సరే నార్మల్గా ఉండాల్సింది.
మీ ఇంటర్వ్యూకి ముందు అందరినీ అడుగుతూ వచ్చా, chalapathi rao గారి విశేషాలు చెప్పండి అంటే ఒక్కొక్కరు ఆయన రామారావు గారు మనిషి, కామన్గా చెప్తున్నాం, ఆయన రామారావు గారు మనిషి, రామారావు గారికి మంత్రిగా, సైన్యాధిపతిగా, బాడీగార్డుగా, బంటుగా, ఆయనకు సలహాలు ఇచ్చే వ్యక్తిగా అన్నీ 360 డిగ్రీస్లో ఈయన ఉండేవాడు అని చెప్పారు.
అవును అవును అవునండి.
ఎప్పుడు కాపాడుతూ ఉండేవాళ్ళం అండి ఆయన్ని.
హ్మ్.
కాపాడటం అంటే అన్నీ చూసుకునేవాళ్ళం, ఆయనకి
ఫిజికల్‌గా అని కాదు. ఆయన వ్యవహారాల్లో.
అన్నీ చూసుకునేవాళ్ళం.
హ్మ్.
సో ఆయన హ్యాపీగా ఉండేవాడు, హ్యాపీగా నిద్రపోయేవాడు.
హ్మ్.
రేపు పొద్దున్న 7 గంటలకు షార్ట్ అని నాకు చెప్పి పడుకునేవాడు, హాయిగా నిద్రపోయేవాడు.
ఓకే. హ్మ్.
7 గంటలకు అన్నీ రెడీగా ఉండే వచ్చి రెడీ షార్ట్,
హ్మ్. ప్రొడక్షన్‌లో కూడా ఇన్వాల్వ్ అయ్యేవారా అండి? ఆయనకు సంబంధించి?
అన్నిట్లో ఏం కావాలన్నా చేశాడు.
హ్మ్.
నేను హరికృష్ణ ఉన్నాడు వాళ్ళ అబ్బాయి, మీద హరి అండ్ పార్టీ అనగానే ఇక బయలుదేరి వెళ్ళిపోయేవాళ్ళం.
హ్మ్.
ఏం కావాలన్నా తీసుకొచ్చేవాళ్ళం, ఏం కావాలన్నా చేసేవాళ్ళం.
హ్మ్.
ఆయన ఎప్పుడు కూడా 2 సినిమాలు మిక్స్ చేస్తూ ఉండేవాడు, ఒక సినిమాతో సరిపెట్టేవాడు కాదు.
హ్మ్.
కర్ణ జరుగుతూ ఉండేది, అంత పెద్ద సినిమా, 3 వేషాలు, డైరెక్షను, ప్రొడ్యూసరు, ప్రొడక్షను. ఏమ్రా గాడిద ఇవాళ ఉప్మాలో ఏం కరేపాకు తక్కువైంది, ఏం సస్తున్నారు మీరు అని చెప్పి అక్కడ తిట్టేవాడు వాళ్ళని.
ఆ!
ఇన్ని చేస్తా.
ఓకే.
అందుకే మీరు అటువంటి మనిషిని అసలు ఎక్కడ కనపడటం మనకి. ఆయనతో పోలిక లేదు, పోటీ లేదు. అంత గొప్ప డైరెక్టరు.
హ్మ్.
ఉప్మాలో కరేపాకు ఎక్కడా, అక్కడికి వెళ్ళి కర్ణుడును దుర్యోధనుడు ఎక్కడా, సంబంధం ఉందండి ఏమన్నా?
<laughs>
పొద్దున 5 గంటలకు వచ్చి కిరీటం పెట్టుకుని ఏం టిఫిన్లు బాగున్నాయా, ఏం వడ బాగా వేసాడా లేదా, కాలినట్లేదే అనేవాడు.
ఆ!
అంత ఎవరికి ఉంటుంది చెప్పండి.
<chuckles> కాదు. ఆయన చాలా పీక్‌గా లో ఉండగా ఆయన రాజకీయాల్లోకెళ్ళిపోయారు. అదే టైంలో మీకు 70s, 80s మీ లైఫ్‌లో కూడా చాలా పీక్ నటుడిగా మీకు.
అవునండి,
మీరు కూడా 2 షిఫ్ట్‌లు పనిచేసే అంత బిజీలో ఉన్నారు కదా!
అవునండి, అవునండి,
ఆయన హఠాత్తుగా రాజకీయాల్లోకెళ్ళిపోయినప్పుడు ఆయన మిస్ అయిపోయామని మీకు అనిపించిందా?
బాగా అండి. మిస్ అవటం ఏముంటుంది, మన చండశాసనుడు జరిగేటప్పుడు
అంటే మీరు మద్రాసులో ఉంటారు. ఆయన హైదరాబాద్ వచ్చేసారు.
అప్పుడు రాలేదండి ఇంకా. హైదరాబాద్లో ఉన్నాడు, మేము హైదరాబాద్లో ఒకటి యాక్ట్ చేస్తా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం, మద్రాసులోనే ఉన్నాం.
హ్మ్.
చండశాసనుడు జరుగుతుందండి, అప్పుడే పార్టీ పెట్టారు.
హ్మ్.
పెడితే నేను ఆ పొలంలో కూర్చున్నాం ఇద్దరం.
హ్మ్.
అన్నయ్య మరి మీరేంటి రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు కదా, మేము కూడా వచ్చేసేయమా ఇక వేషాలు మానేసి అని అంటే, వద్దు, నేను ఇంత లోతు బురదలో దిగిపోయి ఉన్నా, ఈ రాజకీయాలంటే దరిద్రం, నీచం, మన వాళ్ళందరికీ చెప్పు, చక్కటి వేషాలు రాంచుకుని మంచి మంచి సినిమాలు తీయమను, సినిమాలు మాత్రం మానొద్దు, సినిమాలు జాతికి ఉపయోగపడతాయి, సొసైటీకి ఉపయోగపడతాయి, మనం చెప్పే నీతులు వాళ్ళు ఫాలో అవుతారు.
హ్మ్. హ్మ్. రామారావు గారు ఆ మాట. ఆ! హ్మ్.
నేను దరిద్రం, ఈ దరిద్రం పాలిటిక్స్లో ఇరుక్కుపోయా, దీనిలో నుంచి నేను బయటకు రాలేను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్తే నేను వెళ్ళి చెప్పా అందరికీ, శోభన్ బాబు గారికి, కృష్ణరాజు గారికి, కృష్ణ గారికి, పెద్ద ఆయన ఇలా చెప్పాడా మీ అందరికీ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళలేదండి. అందుకనే పాలిటిక్స్ ఎప్పుడన్నా మహానాడు పెడితే మాత్రం పిలిచేవాడు, వెళ్ళి నాటకాలు వేసి ఆ మహానాడులో వచ్చేసేవాడు.
హ్మ్.
లేకపోతే నేను కూడా ఎమ్మెల్యేనే అయ్యేవాడిని, తర్వాత మినిస్టర్ అయ్యేవాడిని, ఏమయ్యేవాడిని నాకు తెలియదు.
అదే ఆయనకి అంత సన్నిహితులు కదా!
ఎందుకంటే గడ్డి పరకన పెట్టినా కూడా గెలిచారు ఆ సీజన్లో.
హ్మ్.
గడ్డి పరక ఎవరో తెలియదు అసలు, తెలవని మనిషిని తీసుకొచ్చి నువ్వు ఎమ్మెల్యే అంటే వాడు ఎమ్మెల్యే అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
అలా గెలిచారు, మేము గెలిచేవాళ్ళం.
ఆ!
అందుకని పాలిటిక్స్లోకి వెళ్ళలేదండి. అందుకే ఇంతవరకు పాలిటిక్స్ గొడవే పట్టించుకోము మేము.
హ్మ్.